హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఈ బుట్టాస్ అండి. ఈ బుట్టాస్ అనేవి ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తాను. వచ్చే మండే రోజు గిఫ్ట్ గివ్ అవే తీస్తానండి. గివ్ అవే తీసి మీకు ఈ గిఫ్ట్ అనేది ఇస్తాను. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు మంచి కామెంట్ పెట్టాలండి. మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి ఈ ఫ్రీ బుట్టాస్ అయితే నేను మీకు ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇవ్వబోతున్నాను. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పంచలోహంలో ముత్యం రింగ్స్ అండి. మోడల్ వచ్చేసరికి ఇట్లా 3 మోడల్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం మోడల్స్ అనేది. వచ్చేసరికి ఇట్లా స్టారు డిజైన్ లాగా ఉంటుందండి. ముత్యం మంచి క్వాలిటీ గల ముత్యం అండి. మంచి సైజ్ అనేది బాగా 22, 24 దాకా ఉంటుందండి సైజ్ వచ్చేసరికి. జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకి, జెంట్స్కి. అదే జెంట్స్ అంటే కొంచెం వేళ్ళు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి సైజ్ అయితే సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసరికి 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ముత్యంలో ఇది ఒక డిజైను. ఇట్లా స్టార్ నెక్, స్టార్ డిజైన్ లాగా ఉంటుందండి. లైన్స్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ముత్యంలో ఇది ఒక డిజైను. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి డైలీ యూజ్ చేసే కొంది షైనింగ్ అయితే ఉంటుందండి. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఇట్లా లైన్స్ వచ్చి ఉంటుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 260 పడుతుందండి. 260 పడుతుంది. ఏమైనా 2 తీసుకోవాలండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇది వచ్చేసరికి వైట్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయండి. సైజులు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ వైట్ కాంబినేషన్లో ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. సైడ్ లైన్స్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సైజు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లాగా శంకు డిజైన్లో అయితే ఉంటుంది. 3 లైన్స్ ఉంటుందండి. వైట్ స్టోన్ ఉంటుంది, రూబీ స్టోన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి లైన్స్ ఇలా ఉంటాయి. పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసే కంది గోల్డ్ లుక్ అయితే వస్తుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. లేదా 1 తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. రింగే కాదండి, మీ వీడియోలో మీకు ఏమైనా నచ్చిన ఐటమ్ ఏదైనా మీరు ఏదైనా సరే మీకు నచ్చినట్లయితే వాటితో పాటు పేరప్ చేసి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసరికి అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి 3 లైన్స్గా ఉంటుందండి. ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక కాంబినేషన్లో ఉంటుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుందండి. ఇటు లైన్స్ వచ్చేసరికి రూబీ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ లైన్స్ అనేది ఇలా ఉంటాయి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైజ్ ఏ సైజ్ కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి, గమనించాలి. ఇవే కాదండి, వీడియోలో ఏ ఐటమ్ నచ్చినా కానీ వాటితో పాటు పేరప్ చేసి మీకు అనేది ఫ్రీ గిఫ్ట్గా ఫ్రీగా అనేది పంపిస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మధ్యలో వచ్చేసరికి ఇట్లా రూబీ ఉంటుంది. 3 స్టోన్స్ అయితే వస్తాయి. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా చిన్న లైన్స్ అనేది ఉంటాయి. సైజ్ వచ్చేసరికి 12, 13 సైజ్ అయితే ఉంటుందండి. ఈ సైజు కావాలనుకున్న వాళ్ళే మెన్షన్ చేయండి. 260 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది కూడా అంతేనండి. ఇట్లా అచ్చం వైట్ స్టోన్లో అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి లైన్స్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లాగా చిన్న ఏమంటారు వీటికి ఇట్లాగా కొంచెం లైన్స్ లాగా ఉందండి. సైజ్ వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి. 12 are 30 size అయితే ఉంటాయి. ఈ సైజు కావాలనుకున్న వాళ్ళు ఏది కావాలో మెన్షన్ చేయండి. 260 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇది కూడా అండి 260 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.